A P deputy C M Pawan Kalyan comments తో సినీ ఇండస్ట్రీలో కీలక పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. సినీ ఎగ్జిబిటర్లు, డిస్ట్రిబ్యూటర్లు, ప్రొడ్యూసర్లు విశాఖలో కీలక సమావేశం నిర్వహించారు. థియేటర్స్ నిర్వహణ, పర్సంటేజీలపై ప్రధానంగా చర్చించారు. ప్రస్తుత సమస్యలు, థియేటర్స్ లో తనిఖీల అంశం కూడా చర్చకొచ్చింది. అలాగే ఇరవై ఏడు మంది సభ్యులతో ఓ కమిటీని ఏర్పాటు చేస్తున్నట్లు ప్రకటించారు నిర్మాతలు. కమిటీలో ప్రొడ్యూసర్స్ తో పాటు ఎగ్జిబిటర్లు, డిస్ట్రిబ్యూటర్లు కూడా ఉంటారని తెలిపారు. ఈ సమావేశానికి ఫిల్మ్ ఛాంబర్ మాజీ అధ్యక్షుడు సి కళ్యాణ్, నిర్మాత స్రవంతి రవికిషోర్, భరత్ భూషణ్, సుధాకర్ రెడ్డి సహా పలువురు హాజరయ్యారు. ప్రభుత్వంతో కలిసి నడుస్తూ సినిమా రంగ అభివృద్ధికి కృషి చేస్తామన్నారు ఫిలిం ఛాంబర్ ప్రతినిధులు. అలాగే సాధారణ తనిఖీల్లో భాగంగానే ప్రస్తుతం థియేటర్స్ లో సోదాలు జరుపుతున్నట్లు తెలిపారు. ఇప్పుడున్న చిన్నపాటి సమస్యలు కూడా త్వరలో క్లియర్ అవుతాయన్నారు.
మేము మాకున్న ప్రస్తుత సమస్యల మీద ఎగ్జిబిటర్ల నుంచి, డిస్ట్రిబ్యూటర్ల నుంచి, ప్రొడ్యూసర్ల నుంచి seven seven sorry nine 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 మెంబర్స్తో ఒక కమిటీ వేసుకున్నాం. ఆ కమిటీ ద్వారా ప్రభుత్వానికి మా సమస్యలు ఇచ్చేసి మేము అప్రూవ్ అవుతాం.
మొత్తంగా ఇరవై ఏడు మందితో కమిటీ వేసిన ఫిలిం ఛాంబర్ ఆ వివరాలు త్వరలోనే వెల్లడించనుంది.